లైఫ్ని ఈజీగా తీసుకుంటే లైఫే మనల్ని ఈజీగా తీసుకుంటాను సామెత విన్నారా? మ్యాటర్ ఏంటంటే ట్వంటీ ట్వంటీ ఫోర్ మాకు ఎంత నేర్పించిందంటే నేర్చుకోవడానికి బెస్ట్ ఇయర్ అనొచ్చు, అండ్ లూజ్ అవ్వడానికి వరస్ట్ ఇయర్ అనొచ్చు, అలా ఉంటుంది. అసలు ఇది ఈ మాట ఎందుకన్నాను, ఇదంతా తెలుసుకోవాలంటే మీరు ఫుల్ వీడియో చూసేయండి. మీరు కనుక మన ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే please do like and subscribe to my YouTube channel. లైఫ్ని ఈజీగా తీసుకోలేదు మేమైతే, జస్ట్ నార్మల్గా మూవ్ ఆన్ అవుతూ ఉన్నాము. బట్ దేవుడు దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ గట్టి కొట్టాడు. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మేము పడ్డ దెబ్బలు మిగతా వాళ్ళు పడుంటారు కానీ బట్ మేము అది ఫేస్ చేయడం మాకు మొదటిసారి. That we are in చిన్న ఏజ్ అంటారు కదా, ఆ ఏజ్లోనే ఇన్ని ఫేస్ చేయడం అంటే మాకైతే చాలా రేర్ అనిపించింది. మాకు తెలిసిన వాళ్ళు ఎవరు అలా ఫేస్ చేయలేదు. ట్వంటీ ఫోర్లో కొంచెం మంచి ఏమన్నా జరిగిందంటే మేము ఓన్ మొత్తం ఓన్గా బిజినెస్ టేక్ ఓవర్ చేయడం మంచి జరిగింది. నెక్స్ట్ దాని తర్వాత కొంచెం ఫైనాన్షియల్ ఇష్యూస్ వచ్చినాయి. సరే అదంతా అయిపోయిన తర్వాత షేరింగ్ నుంచి బయటకు వచ్చేసి ఓన్ టేక్ ఓవర్ తీసుకొని నెక్స్ట్ అది అయిపోయిన తర్వాత ఓకే ఇలా మూవ్ ఆన్ అవుతే బాగానే ఉంది, నార్మల్ లైఫ్ లీడ్ చేస్తున్నాము. అప్పుడు కొట్టాడు దేవుడు, ఎట్టా కొట్టాడంటే కోలుకోలేని దెబ్బ కొట్టాడు మాకైతే. అదే మా నాన్న మరణం. చాలా హెల్తీగా ఉన్నారు, ఎందుకు చనిపోయారు, ఎలా చనిపోయారు, ఏంటి అదంతా ఎవ్వరికీ తెలీదు, ఆ దేవుడికి ఆయనకే తెలియాలి. నేను ఆల్రెడీ పెళ్లి లాగ్స్లో చెప్పాను ఎలా జరిగిందో ఏం జరిగిందో తెలీదు, వాళ్ళకే తెలియాలి అని చెప్పి. అసలు ఆ స్టోరీ ఏంటంటే ఏం లేదు, జస్ట్ ఏదో సంథింగ్ భోజనాలు ఉన్నాయని వెళ్ళారు, అవి తినేసి ట్రాక్టర్ పనికని వెళ్ళారు, అక్కడ పడిపోయారు అన్నారు. ఇంటికి వచ్చి చూస్తే మనిషి శవమై ఉన్నారు. ఇదంతా నేను మళ్ళీ ఒక స్టోరీ లాగా చెప్తాను నాన్న మరణం గురించి. నాకు చెప్పాలంటే నేను ఫస్ట్ ఏడ్ చేస్తాను, నా బాధ అదే, అందుకే నేను ఫేస్ చేయలేకపోతున్నాను. సో ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోతే, వీడియోలో ఏంటంటే కొండవీడు వెళ్ళాము, గుంటూరు దగ్గర కొండవీడు వెళ్ళామంటే కొండవీడు నాకు హెల్త్ బాగాలేదు, దట్టు మాకు అస్సలు మైండ్ చక్కగా లేకుండే, ఇద్దరికి ఇద్దరం డల్ అయిపోయాం, ఏం అర్థం కాలేదు. అందుకని కొంచెం పీస్ ఆఫ్ మైండ్ కోసం అన్నట్టు ఇలా ఈ లొకేషన్ బాగుంటుందని కృష్ణా తీసుకువెళ్ళారు. జరిగిందంటే అలా నాన్న చనిపోయిన తర్వాత కొన్ని కార్యక్రమాలు అవన్నీ చూసుకొని కొన్ని నెలల్లో మళ్ళీ మేము మా వర్క్ కోసం వచ్చేసాము గుంటూరు. అక్క వాళ్ళు హైదరాబాద్ వెళ్ళిపోయారు. నెక్స్ట్ ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు ఫీవర్ స్టార్ట్ అయింది. ఓకే వేడి వల్ల వచ్చిందని చెప్పి నేను టాబ్లెట్స్ వేసుకున్నాను, నాకు తగ్గింది. నెక్స్ట్ కృష్ణాకు వచ్చింది, ఒక టెన్ డేసే గ్యాప్, అటు ఇటు కంటిన్యూగా తిరగడం వల్ల ఏమో సమ్ అప్పుడు వైరల్ ఫీవర్స్ ఎక్కువ ఉన్నాయి. సో వైరల్ ఫీవర్ వచ్చింది. తనకి ఎంత గట్టి కొట్టిందంటే త్రీ డేస్ కంటిన్యూగా one nought three one nought four fever ఉంది. హాస్పిటల్లో త్రీ డేస్ ఉన్నారు. ముప్పై ఐదు వేలు అయిపోయినాయి. సరే అయిపోయినా కానీ మనిషి సెట్ అయ్యాడా అంటే అది కూడా లేదు.
అంతవరకు బాగానే ఉన్నారు. తర్వాత మళ్ళీ జర్నీ చేసి మళ్ళీ ఏమన్నా నాన్ వెజ్ అలా తగిలిందంటే మళ్ళీ ఫీవర్ రావడం, మధ్యలో అత్తయ్య వాళ్ళకి, అత్తయ్య వాళ్ళ అమ్మ వాళ్ళకి అందరికీ రావడం, వాళ్ళ టర్న్ అయిపోయిన తర్వాత కృష్ణాది రెండు సార్లు వైరల్ ఆల్రెడీ వచ్చింది కదా, నెక్స్ట్ మళ్ళీ ఇంకొక రెండు సా ఇంకొకసారి వచ్చింది. నెక్స్ట్ నాకు వచ్చింది, నాకు కూడా గట్టిగా తగిలింది టైఫాయిడ్ ప్లస్ వైరల్. దాన్ని నేను ఇక్కడ మేము బేర్ చేయలేక ఊరికి వెళ్ళి చూపించుకున్నాను. వెళ్ళి చూపించుకొని టెన్ డేస్ నేను ఊర్లో ఉన్నాను. నేను మళ్ళీ వచ్చేసరికి కృష్ణకు మళ్ళీ ఫీవర్ వచ్చింది. మళ్ళీ నేను మెడిసిన్ అవన్నీ యూస్ చేసిన తర్వాత కొంచెం తగ్గింది. ఓకే తగ్గింది అన్న తర్వాత కొంచెం రిలాక్స్ అవుతున్నాము. అప్పుడప్పుడే అప్పుడే బయటని బయటకు వస్తున్నాము. నాన్న మరణం నుంచి, మా హెల్త్ నుంచి కొంచెం బయటకు వస్తున్నాము. ఆలోపు ఇంకొకటి తెలిసింది ఇంకొకటి తెలిసింది మేము ఏదైతే బిజినెస్ మాకు ఫైనాన్షియల్గా ఏదైతే ఉందో అదే రోడ్డు వల్ల ఆ షాపు వెళ్ళిపోతుంది అనేది తెలిసింది. అది ఇంకొక షాక్. షాపులకి అవంతా చూసుకొని ఇప్పటికీ ఇంకా వర్క్లోనే ఇద్దరం ప్రెజర్ ఫీల్ అవుతూనే చేసుకుంటూ ఉన్నాం. అలా ఉండడం వల్ల నాకు ఇంకా ఈలోపు హెల్త్ పాడైపోయింది. హెల్త్ పాడై చూపించుకుంటే ట్యాబ్లెట్స్ వాడడం వల్ల, సో నాకు ఆ రోజు పీరియడ్స్ వల్ల చాలా పెయిన్ ఉండే, అందుకని చెప్పి కొంచెం పీస్ ఆఫ్ మైండ్ ఉంటుందని చెప్పి కొండవీటి తీసుకుపోయారు కృష్ణ. అది మ్యాటరు, అందుకని వెళ్ళాము. ఇంకా అంతకు మించి అక్కడ ఏమి లేదు. ఆ కొండవీడు అనేది నాకు మంచిగా నచ్చింది. ఇంకా పైకి వెళ్ళి చూసేది ఉంది, కానీ నాకు ఓపిక లేక నేను రాలేను అని చెప్పేశాను. సో సగం నుంచే మేము డ్రాప్ అయ్యి అక్కడ సమ్ తినేసి వచ్చేసామన్నమాట. వచ్చేసి యాజ్ it is ఇంకా మనం న్యాచురల్ లైఫ్కి రావాలి కాబట్టి కొంచెం మైండ్ సెట్ చేసుకోవడానికి అంత దూరం వెళ్ళొచ్చాము. అక్కడ కొన్ని ఫోటోలు వీడియోలు కూడా తీసుకున్నాము కొన్ని, అవి కూడా నేను పోస్ట్ చేస్తాను షార్ట్స్లో. చాలా బాగుంది ఆ రోజు, చాలా మంచిగా అనిపించింది. దాని తర్వాత కొంచెం రిలాక్స్ అయిపోయాం. ఇప్పుడు కొంచెం బెటర్గా ఫీల్ అవుతూ ఉన్నాము. సో చూద్దాం, కాలమే సమాధానం చెప్పిద్ది అంటారు కదా పెద్దవాళ్ళు, ఏమవుతుందో కాలమే సమాధానం చెప్పిద్ది. మనం అంతకుమించి ఏం చేయలేం. అంతే ఈ video. Bye bye, thank you.